దయచేసి గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ నెలలో ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయటం జరిగింది. సెప్టెంబరు ఒకటో తారీఖు నుండి అక్టోబరు ఒకటో తారీఖు వరకు ఈ ప్రత్యేకమైన ఉపవాస స్వస్థత ప్రార్థనలు జరుపుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో పాల్గొనటానికి ప్రయత్నం చేయండి. మరి ముఖ్యంగా దూర ప్రాంతం నుంచి వచ్చి ఈ ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో పాల్గొనే వారి కోసము ప్రత్యేకమైన వసతి, అంటే వాళ్ళ కోసం ప్రత్యేకంగా రూములు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉచిత భోజనం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది ఈ ముప్పై రోజుల ఉపవాస ప్రార్థనలో పాల్గొని మరి ఎన్నో దీవెనలు పొందుకుంటూ ఉన్నారు. చాలా కొన్ని వేల మంది, ఒక ఆర్సెమ సంఘస్థుడే కాకుండా అన్ని సంఘాల వారు ఈ చుట్టుపక్కల ఏలూరు ప్రాంతం చుట్టుపక్కల ఇతర రాష్ట్రాల నుండి లేకపోతే ఇతర జిల్లాల నుండి వచ్చి ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో పాల్గొని అనేకమైన దీవెనలు పొందుకుంటున్నారు. కాబట్టి దేవుని ప్రేరేపణ బట్టి ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రతి ఒక్కరు పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా ఏడు వారాల అభిషేక ప్రార్థనలు ఏర్పాటు చేయటం జరిగింది. మొదటి వారం అభిషేక ప్రార్థన ఆగస్టు పదకొండవ తారీఖున మొదటి అభిషేక ప్రార్థన అయిపోయింది. రెండవ అభిషేక ప్రార్థన ఎప్పుడంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు. ఎందుకంటే ఆ నెలాఖరులో ఏర్పాటు చేయటం జరిగింది. కారణం ఎందుకంటే ఉపవాస ప్రార్థన కాబట్టి. తర్వాత అక్టోబర్ నుంచి కూడా, అక్టోబర్ నుంచి ప్రతి రెండవ ఆదివారము ప్రతి రెండవ ఆదివారము అభిషేక ప్రార్థనలు ఉంటాయి. ఎప్పటి వరకు అంటే ఫిబ్రవరి నెల వరకు ప్రతి నెల రెండవ ఆదివారము అభిషేక ప్రార్థనలు ఉంటే ప్రతి ఒక్కరు పాల్గొనవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. దేవుడిచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.